సప్తగిరిలో వెలిసిన శ్రీనివాసునికి జరిగే అతి ముఖ్యమైన సేవలో నవనీత సేవ ఒకటి. నవనీత సేవలో మహిళలు మాత్రమే పాల్గొంటారు. దేశీ ఆవుల నుంచి పాలను తీసి దాని నుంచి సంప్రదాయబద్ధంగా వెన్నను తీస్తారు. అలా తీసిన వెన్నను స్వామివారికి నైవేద్యంగా వాడుతూ ఉంటారు. స్వామివారికి నైవేద్యం కోసం ఉపయోగించే నెయ్యి కోసం రోజుకు ఎన్ని లీటర్లు పాలను ఉపయోగిస్తారు వంటి విషయాల్ని తిరుమల నుంచి మా ప్రతినిధి ప్రతిభ అందిస్తారు.
జరిగే సేవల్లో నవనీత సేవ చాలా ప్రత్యేకతను సంతరించుకుంది. నవనీతము అనంటే వెన్న. సో ప్రత్యేకంగా ఈ నవనీత సేవలో ఓన్లీ మహిళా సేవకులు మాత్రమే ఈ నవనీత సేవలో పాల్గొంటారు. ఈ నవనీత సేవకు ఉన్న ప్రత్యేకత ఏంటి అనంటే మొత్తానికి కూడా గోశాల నుంచి గోశాల నుంచి దేశీ ఆవుల నుంచి వచ్చినటువంటి పాల నుండి తీసుకున్నటువంటి వెన్నను కూడా సాంప్రదాయ పద్ధతిలో మాత్రమే చిలికించి ఆ వెన్నను మాత్రమే స్వామివారికి నైవేద్యంగా వాడుతూ ఉంటారు. మొత్తానికి రోజు మొత్తంలో కూడా స్వామివారికి చేసేటువంటి ప్రతి నైవేద్యము, సో దానికి యూజ్ చేసేటువంటి దానికి ఉపయోగించే నెయ్యి కూడా సో ఈ గోశాల నుంచి తీసినటువంటి పాల నుంచి చిలికినటువంటి వెన్న నుంచి మాత్రమే స్వామివారికి నైవేద్యం తయారు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. మొత్తానికి కూడా రోజు మొత్తంలో చూసుకుంటే స్వామివారికి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఇప్పుడు గోవింద నామస్మరణతో గోవింద గోపాల గోవింద గోపాల గోవింద గోపాల అనుకుంటూ సో ఇది ఇక్కడ పెరుగుని చిలకడం, వెన్నను తీయడం అనేది మనం స్పష్టంగా చూడొచ్చు. అదేవిధంగా మొత్తానికి కూడా ఇది యాభై లీటర్లు ఉంటుంది. సో అక్కడ ఉన్నటువంటి అక్కడ కూడా కొంతమంది మహిళలు చిలికడం జరుగుతూ ఉంటుంది. సో అక్కడ కూడా యాభై లీటర్ల పాలు అనేది మొత్తానికి కూడా ఒక రోజులో ఒకసారి, ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి వంద లీటర్ల పాలను చిలికి ఆ పాల నుంచి వచ్చినటువంటి వెన్న, ఈ వంద లీటర్ల పాలలో కూడా నలభై నలభై లీటర్ల వరకు వెన్న అయితే వస్తుంది అని చెప్తున్నారు. సో గోవింద నామస్మరణలతో అయితే ఇక్కడ వెన్నను చిలకడం జరుగుతుంది. గోపాల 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 గోపాల. సో ఇక్కడ మహిళా సేవకులు అయితే ప్రత్యేకంగా ఈ నవనీత సేవలో పాల్గొంటారు. మొత్తానికి రోజుకి అయితే స్వామివారి నైవేద్యానికి వెయ్యి లీటర్ల పాలు అవసరం అవుతాయి, ముప్పై లీటర్ల నెయ్యి అనేది అవసరం అవుతూ ఉంటుంది. సో ఇక్కడ మొత్తానికి ఎలా జరుగుతుంది ఈ ప్రాసెస్ అంతా అనేది ఇక్కడ ఉన్న మహిళలతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మొత్తానికి ఈ నవనీత సేవ ఈ నవనీత సేవకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు మీరు ప్రత్యేకంగా?
ఓం నమో వెంకటేశాయ. నవనీత సేవ అన్నది మనకి ఇక్కడ ఎస్వి గోశాల తిరుమలలో ఆగస్ట్ రెండు వేల ఇరవై ఒకటిన ప్రారంభించడం జరిగింది. దీనికి వచ్చి మనకి శ్రీవారి సేవకులు సపరేట్గా నవనీత సేవ అనే సేవను బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. దీని కొరకు ఆ? దీని కొరకు మనం దేశవాళీ ఆవుల నుంచి తీసిన పాలను ప్రతినిత్యం పొద్దున సాయంత్రము అన్నదానం వారికి ఇవ్వడం జరుగుతుంది. అన్నదానం నుంచి వచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఆ పాలని కాంచి, అది కూడా కట్టెల పొయ్యి మీద, కట్టెల పొయ్యి పైన కుండల్లో కాంచి దాన్ని పెరుగుతో తోడు వేసి మన పద్ధతి అయిన పాలు చిలికేది. ఎలా కృష్ణుడైతే గోపికల మధ్యనుంటారో అది తలపించే విధంగా నవనీత సేవకుల్ని పెట్టి ఆ మజ్జిగని చిలికించడం జరుగుతుంది. అలా చిలికించిన మజ్జ మజ్జిగ నుంచి వచ్చిన వెన్న ఏదైతే ఉందో అది సాయంకాలం నాలుగు గంటలకు మేళతాళాలతో స్వామివారి నైవేద్యంగా సమర్పించడం జరుగుతుంది. ఈ తీసుకెళ్లిన వెన్న ఏదైతే ఉందో అది మనకి రాత్రి ఏకాంత సేవకు నైవేద్యంగా వినియోగిస్తాము. మిగిలిన వెన్న మొత్తాన్ని కరిగించి నెయ్యిగా చేసి స్వామివారి సేవలకు ఉపయోగిస్తాము.
సో ఓకే, ఈ నవనీత సేవలో పాల్గొనడానికి ఎక్కువ మంది మహిళలే ఉంటూ ఉంటారు. సో ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళలతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఆ, ఓకే, ఆ, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
తెనాలి.
తెనాలి. సో ఆ, మీరు ఈ నవనీత సేవకి రావడం, శ్రీవారి సేవకు రావడం ఇది ఎన్నోసారి?
నవనీత సేవకి ఇది నాలుగోసారి.
ఆ, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఇంత అదృష్టం మనకి ఇంకా ఈ జన్మకి ఇంకేం కావాలి. చ
మొత్తానికి మీరు ఎన్ని లీటర్ల పాల నుంచి అయితే వెన్న తీస్తారు?
వెన్న అయితే నాలుగు కిలోల దాకా వస్తుంది. లీటర్లు తె తెలు ట్వంటీ లీటర్స్.
మొత్తానికి వంద లీటర్ల పాలలో ఉంచి అయితే నాలుగు కిలోల నెయ్యి అయితే వస్తుంది, నాలుగున్నర కేజీలు వస్తుంది.
పైనే వస్తుంది.
ఓకే, మొత్తానికి మనం చూసుకుంటే వంద లీటర్ల పాలకి అయితే నాలుగు కిలోలు నాలుగున్నర కిలోల వరకు కూడా వెన్నొచ్చే అవకాశం ఉంది అని అయితే చెప్తున్నారు. సో మొత్తానికి చూసుకుంటే కనుక ఈ నవనీత సేవ ప్రత్యేకత ఏంటి అని అంటే, నవనీతము అని అంటే వెన్న, మనం ఆల్రెడీ చెప్పుకున్నట్టుగానే ఇక్కడ నవనీత సేవలో ఎవరైతే మహిళా సేవకులు ఉంటారో వారి చేతుల మీదుగా శాస్త్రీయ పద్ధతిలో వెన్నెను చిలకరించి ఆ వెన్నెను మేళతాళాల నడుమ స్వామివారి ఆలయానికి తీసుకువెళ్ళి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. ఇది నవనీత సేవ ప్రత్యేకత. కెమెరామెన్ రామకృష్ణతో ప్రతిభ.